rtv raviprakash గారి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వారు కేసు నమోదు చేశారని, అతని ఆర్టీఓ కార్యాలయం మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే సాగుతూ ఉంది. పాపం ఈ వార్త నాకు కూడా కొంత బాధ కలిగించింది. ఎంచేతంటే ravi prakash గారు టీవీ నైన్లో ఒక మంచి జర్నలిస్ట్. ఒకప్పుడు ఆయన టీవీ నైన్ స్టార్ట్ చేసినప్పుడే ఆ టీవీ నైన్లోకి ఒక జర్నలిస్ట్గా అతను వచ్చి ఆ టీవీ నైన్ని ఓ రేంజ్లో పైకి తీసుకెళ్ళాడు అతను. అంటే ఎలక్ట్రానిక్ మీడియా వార్తలు కూడా సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో ఈ విధంగా కూడా ఉండొచ్చు అని ఆయన చాలా చక్కగా ఆ జర్నలిజాన్ని ఆయన రూపుదిద్దాడు అతను. సో అలాగా టీవీ నైన్ని ఓ స్థాయికి తీసుకెళ్ళిపోయాడు అప్పట్లో అతను. అలాగలా వెళ్తూ ఉన్న సమయంలో అప్పట్లో ఏమైందంటే ఇతని మీద ఫోర్జరీ కేసు వచ్చి అలందా మీడియా వాళ్ళు కేసు పెట్టడంతో ఆ టీవీ నైన్ నుంచి అతను తప్పుకున్నాడు, తప్పించేశారు టీవీ నైన్ నుంచి. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, చాలా కాలం కనపడలేదు. మళ్ళీ ఇప్పటికీ ఇంతకాలానికి మళ్ళీ మొన్న ఎలక్షన్కి ఒక వన్ ఇయర్ ముందు ఆర్టీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి రవిప్రకాష్ టీవీ పెట్టి అతను జనంలోకి వచ్చి చక్కగా మళ్ళీ ఈ ఆర్టీవీ పుంజుకుంటున్న సమయంలో మళ్ళీ అతని మీద ఈ కేసు ఒకటి వచ్చి పడింది. ఈ కేసు ఎలాగంటే ఆఫ్రికాలో ఇతను ఏదో ఒక వ్యాపారం చేస్తున్నట్టు, హవాలా తరహాలో ఇక్కడ డబ్బును అక్కడ తరలిస్తున్నట్టు, అంటే ఫిర్యాదు, మరి అందులో నిజమెంతో అబద్ధమెంతో తెలియదు కానీ డబ్బును తరలిస్తున్నట్టు, అలాగే ఈ ఆర్టీవీకి కావాల్సిన పరికరాలు నగదు రూపంలో కొని రసీదులు బిల్స్ ఏమీ లేకుండా నగదు రూపంలో ఇల్లీగల్గా కొన్నట్టుగా ఇతని మీద ఫిర్యాదు వెళ్ళింది. ఆల్రెడీ ఇతని మీద ఫోర్జరీ కేసు ఒకటి ఉంది. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు పరిగణలోకి తీసుకుని ఇతని ఆఫీస్ మీద దాడి చేశారని, ఇతనైతే అందుబాటులో లేడు, మళ్ళీ అజ్ఞాతంలో వెళ్ళిపోయాడని చెప్పేసి ఓ ప్రచారం సాగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనం రవిప్రకాష్ గారు ఏంటి అనే విషయం తెలుసుకోవాల్సి వస్తే, ఈయన ఒకప్పుడు కేబుల్ టీవీలో వార్తలు చదివేవాడు ఇతను. ఆ తర్వాత జెమినీ న్యూస్ వాళ్ళు ఇతను తీసుకున్నారు. జెమినీ న్యూస్లో లిమిటెడ్ అవర్స్ బులెటిన్ చదివి వెళ్ళిపోయేవాడు. అయితే అదే న్యూస్ వాళ్ళు ఏం చేశారంటే ఇతన్ని జెమినీ బ్యూరో ఇన్ఛార్జిగా పెట్టుకున్నారు. పెట్టుకుని జెమినీ న్యూస్లో కూడా మంచి పేరు తెచ్చుకున్న సమయంలో ఈ టీవీ నైన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు టీవీ నైన్ వాళ్ళకి అవసరం, మంచి జర్నలిస్ట్ కావాలి వాళ్ళకి, కొత్త ఛానల్. సో అప్పుడు మార్కెట్లో ఇతను మంచి ఫేమ్లో ఉండటంతో రవిప్రకాష్ గారిని పిలిపించుకుని వాళ్ళు టీవీ నైన్ పగ్గాలు అతనికి అప్పచెప్పేశారు. టోటల్గా నువ్వే ఏం చేస్తావో తెలియదు, టీవీ నైన్ ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్ అన్నింటిలో కల్లా నెంబర్ వన్ స్థాయికి నువ్వు తీసుకురావాలని అన్నారు. తీసుకొచ్చాడు కూడా ఇతను.
అలా చేస్తూ చేస్తూ ఉన్న సమయంలో ఇతనికి ఏమైందంటే ఈ ఫోర్జరీ కేసు రావటం, ఈ ఎలందా మీడియా వాళ్ళు కేసు పెట్టడం, ఈ అరెస్టు భయం నుంచి తప్పించుకోవడం కోసం అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం, ఇదంతా కూడా చకచక చకచక జరిగిపోయి అతని కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది. అతనికి ఇంకో పెద్ద మైనస్ ఏంటో చెప్పమంటారా? అతనికి ఒక పెద్ద మైనస్ ఏంటంటే పాపం అతనికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత వివాదాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికీ అస్సలు పడదు. జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా మీడియా వాళ్ళతో చాలా శత్రువుగానే ఉంటాడు, మిత్రువుగా ఏ మీడియా వాళ్ళతో ఉండడు. మన మధ్యన మనం చెప్పుకున్న రజనీకాంత్ పక్కన పెడితే, ఇక రవిప్రకాష్ గారితో శత్రుత్వం చూసుకుంటే చాలా పెద్ద శత్రుత్వం. అది ఎటువంటిదంటే ఒక భూ సమస్య కాదు, ఒక వ్యాపార లావాదేవీ సమస్య కాదు, వీళ్ళిద్దరికీ డబ్బు లావాదేవీలు కూడా కాదు, ఇవేవి కాదు. ఇంకో రకమైన శత్రుత్వం అట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆ మీడియా వర్గాలు అప్పట్లో ప్రచారంగా సాగింది. ఆ శత్రుత్వం బాగా పెద్దదైపోయేసరికి ఇతను అప్పట్లో ఏం చేసేవాడంటే రవిప్రకాష్ గారు టీవీ నైన్లో రాత్రి తొమ్మిదింటికి ప్రతిరోజు కూడా Ravi Prakash with nine P M అని ఒక ప్రోగ్రాం పెట్టి అప్పుడు ప్రజాపద్ధతిలో ఒక దుమ్ము దులిపేవాడు ఇతను. ఆ ప్రోగ్రాం మంచి క్లిక్, మంచి రేటింగ్ వచ్చేది ఆ ప్రోగ్రాం. టీవీ నైన్ నిలబడటానికి కారణం ఆ ప్రోగ్రామే. అప్పుడే ఈ ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్న కదా jaffer కూడా అప్పుడు టీవీ నైన్లో స్టింగర్. ఆ సమయంలోనే ఈ రవిప్రకాష్ గారు మెయింటైన్ చేస్తున్న సమయంలోనే అతను టీవీ నైన్లో జాయిన్ అయ్యాడు. అయితే ఓకే, ఈ పక్కన పెడితే ఈ ప్రోగ్రాం ఇలా జరుగుతుంది. టీవీ నైన్ రేంజ్లో ఉన్న సమయంలో జగన్ గారికి ఇతను గొడవ వచ్చే సమయానికి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు జగన్ గారు ఏం చేశారంటే ఇతన్ని బెంగళూరు ప్యాలెస్కి రప్పించుకున్నాడు రవిప్రకాష్ గారు. దేంటో గట్టిగా అడుగుదామని చెప్పేసి వీళ్ళిద్దరికీ మాట మాట పెరిగింది. జగన్ గారు వార్నింగ్ ఇచ్చారట రవిప్రకాష్కి, నోటుతో ఇవ్వలేదు, చేతితో ఇచ్చారని చెప్పేసి అప్పట్లో ప్రచారం సాగింది. ఆ చేతితో ఇవ్వటం వల్లే మరి ఇతను ఫిజికల్గా ఇబ్బంది పడి ఈ Ravi Prakash with nine P M అనే ప్రోగ్రాన్ని అప్పుడే క్యాన్సిల్ చేశాడు అతను. మీకు గుర్తుందో లేదో రెండు వేల ఐదు ఆరు ఏడు ఆ ప్రాంతంలో జరిగినటువంటి విషయం ఇది. అప్పటికి ఇది క్యాన్సిల్ చేసుకున్నాడు అతను, ఈ Ravi Prakash with nine P M అనే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఫోర్జరీ కేసు రావటం, అతను పారిపోవటం, ఇదంతా కూడా జరిగిపోయింది. ఆ తర్వాత రజనీకాంత్ గారు టీవీ నైన్కి వచ్చాడు. సో అలా వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన అతను మొన్న మధ్యన అంటే ఒక కొంతకాలం ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, ఈ రాజ్ న్యూస్లో చేరదాం, ఆంధ్రప్రదేశ్ పగ్గాలు తీసుకుందాం అని చెప్పి ప్రయత్నం కూడా చేశాడు అతను సెంట్రల్ సపోర్టుతో.
బీజేపీ సపోర్ట్తో. అది కూడా పప్పులు ఉడకలు. ఏం చేద్దంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి జగన్ సీఎంగా ఉన్నాడు, ఎంతైనా శత్రువు రాణిస్తాడా? ఆంధ్ర రాష్ట్రంలో ఛానల్ మెయింటైన్ చేస్తాను అతను ఊరుకోడు కదా, అతను ఆ పప్పులే ఉడకలేదు. ఇంకా లాభం లేదని చెప్పేసి ఎలక్షన్ వన్ ఇయర్ ఉంది కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందని కానీ ఈ ఆర్టీవీ అని చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నియోజకవర్గాన్ని ఒకరిని తప్పున స్టింగర్స్ వేసుకుంటూ జిల్లాకు స్టాఫర్ని వేసుకుంటూ అలాగా చక్కగా ఈ ఆర్టీవీని ఒక రేంజ్కి తీసుకెళ్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నం ఇంకా సాగుతుంది. ఆర్టీవీ కూడా జనంలో బాగా వెళ్తుంది. మంచి మంచి ఇంటర్వ్యూస్, మంచి మంచి పబ్లిక్ టాక్లు అన్నీ చేశారు. మొన్న ఎలక్షన్లో ఆర్టీ ఈయన రవిప్రకాష్ గారు ఆర్టీవీ స్టడీ అని చెప్పేసి నియోజకవర్గాల వారీగా స్టడీ ఇచ్చుకుంటూ ఓవరాల్గా కూటమిదే విజయం అని చెప్పేసి ఆయన స్టడీ రిపోర్ట్ ఇచ్చాడు. అంటే కొన్ని నియోజకవర్గాలు అటు ఇటు జరిగినా కానీ ఓవరాల్గా ఆయన చెప్పింది అయితే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ కేసు వచ్చి పడింది. అయితే చాలామంది ఏమంటారంటే ఇతను ఎదిగే సమయానికి ఏదో ఒకటి వస్తుంది, మరి ఇప్పుడు మరి ప్రస్తుతానికి అనేది ఏంటంటే ఆర్టీఓ ఆఫీస్ మీద దాడి జరిగింది, ఇతను అందుబాటులో లేడు, అటు మీడియా వాళ్ళకి కానీ ఆర్టీవీ సిబ్బందికి కానీ ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ ఈ సిబ్బందికి కూడా అందుబాటులో లేకుండా అతను మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడా అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి వాస్తవం ఎంతో అబద్ధంతో తెలియదు, ఇదంతా ప్రచారమే నేను చెప్పేది. అయితే ఇది ఇలా జరుగుతున్న సమయంలో మరి నిజంగా కేసు అంటూ ఉంటే ఇప్పుడు ఇప్పుడైతే ఆయన సేఫే. నిజంగా కేసు ఈడీ వాళ్ళు కేసు పెట్టి ఈ ఆఫ్రికా వ్యాపారాలు ఇవన్నీ బయట పెట్టినా కానీ chandrababu naidu గారి యొక్క సపోర్ట్ ఆయనకు ఉంది. జనసేన సపోర్ట్ లేదు కానీ అతనికి టీడీపీ సపోర్ట్ పక్కాగా ఉంది. కాబట్టి అతన్ని కేసు నుంచి బయట పడేస్తారు. ఒకవేళ ఇప్పుడు కానీ కేసు నుంచి బయటపడకుండా మళ్ళీ ఇరుక్కుంటే ఇంకంతే, ఇంకా రవిప్రకాష్ అనే అతను ఇంక మళ్ళీ పైకి రాడు, రాలేడు. Thank you.